నిన్నటి రోజు ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారి పైన పరసన్నాయపల్లి మహానంది రెడ్డి చాలా ఆక్రోశంతో కొన్ని అబద్ధాలు మాట్లాడడం జరిగింది. దీనిలన్నిటిపైన ప్రకాష్ రెడ్డి ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీని గతంలో 2009 నుండి కూడా కాన్స్టిట్యున్సీలో పరిటాల రవి వాళ్ళ ఫ్యామిలీ పైన చాలా ఇబ్బందులు పడిన వాళ్ళందరినీ కాపాడుకుంటూ ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో మా ఇట్లా వాళ్ళందరము గతంలో 93 నుండి కూడా నాది అంపాపురము, మా అంపాపురం విలేజ్లో ఫ్యాక్షన్లో మేము చాలా ఇబ్బందులు పడినాము. అట్లాంటి మమ్మల్ని ఎవరు కాపాడే వాళ్ళు లేని పరిస్థితిలో ఈ ప్రకాష్ రెడ్డి ఈ రాప్తాడు కాన్స్టిట్యున్సీకి మాకు జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం జరిగింది. నేను ప్రకాష్ రెడ్డితో 2004 నుండి కూడా ఆయనతో రాజకీయాల్లో చురుకుగా పాల్గొన్నాను. ఈ 6 మండలాలు బైఫిరిగేషన్లో ఈ 6 మండలాల్లో కూడా ప్రతి దాంట్లో కూడా ప్రకాష్ రెడ్డికి 2009 కాదు 2006 7 నుండి కూడా ప్రకాష్ రెడ్డి 2004లో ఇండిపెండెంట్గా పోయిన తర్వాత 2006లో జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని బెంగళూరు పిలిపించి నన్ను ప్రకాష్ రెడ్డి నేను ఇద్దరమే కలిసినాము. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నువ్వు చాలా కావాల్సినవి, చాలా అవసరం అక్కడ, నువ్వు ఖచ్చితంగా ప్రకాష్ నువ్వు పోవాలా, నీకు హంద్రీనీవా వర్కులు వచ్చినాయి, దాంట్లో వచ్చే ప్రతి రూపాయి కూడా జనాల కోసం ఖర్చు పెట్టాలా అని చెప్పేసి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రకాష్ రెడ్డి చాలా కష్టపడి ఆయన సొంత ఇది లేకోకుండా మా ఎట్లా అందరినీ కూడా నమ్ముకున్న వాళ్ళందరినీ కూడా ఎక్కడ కూడా ఉండండి, మనకి ఇంకా టైం చాలా ఉందని చెప్పేసి మమ్మల్ని ఇది చేసి పెట్టాడు. అయితే నిన్నటి రోజు మహానంది రెడ్డి నువ్వు ఎప్పుడు వచ్చినావు ప్రకాష్ రెడ్డి దగ్గరికి? నువ్వు 2015 మీ అన్నను చంపిన తర్వాత నువ్వు ప్రకాష్ రెడ్డి దగ్గరికి వచ్చినావు. అంతకుముందు నీకు ఎవరు కూడా లేరు. ప్రకాష్ రెడ్డి వాళ్ళ బ్రదర్స్ ముగ్గురు నీకు ఎవరు తోడ్పాటు ఉండరు, నువ్వు ఉండేది ఒక్కడు, మీ అన్న పోయినాడు, నీకు ఈ ముగ్గురు సహాయపడతారు, నీకు ఎప్పుడైనా కూడా ఇలా అన్నిటికీ దేనికైనా కూడా ముందరుండి నీకు హెల్ప్ చేస్తారని చెప్పేసి మా ఇట్లా వాళ్ళందరం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి శేఖర్ రెడ్డి వాళ్ళ బ్రదరు నన్ను వాళ్ళ అన్నం చనిపోయింది. అంతకుముందు నాకు మహానంద రెడ్డి గారికి పెద్ద స్నేహం లేదు, మేము ఎప్పుడు దూరంగానే ఉన్నోళ్ళమే. నాకు అక్కడి నుండి ఈ సిదే శేఖర్ రెడ్డి నన్ను మహానంద రెడ్డి దగ్గరికి పొమ్మని, అతనికి తోడ్పాటుగా ఉండండి, ఒకడే ఉన్నాడు, మీరు ఇబ్బందులు పడతారని జంగాలపల్లి బాబుని నన్ను అందరినీ పంపించి ఆయనకి ఏదో రక్షణగా ఏదో తోడ్పాటుగా ఎక్కడన్నా ఒకడే పోతుంటాడు పోవాలనే ఉద్దేశంతో వీళ్ళ ఆదేశాల వరకు నేను పోవడం ఆయనతో కలసడం జరిగింది. తర్వాత రీసెంట్గా ఎంపీటీసీ ఎలక్షన్, లాస్ట్ ఎంపీటీ ఎలక్షన్లకి మా విలేజ్కి వచ్చాడు. మా విలేజ్కి యాక్చువల్గా ప్రకాష్ రెడ్డి ఉద్దేశం రియల్గా చెప్తాను, ఆయన హార్ట్ఫుల్గా ఆయన మనసులో నేను ఎందుకంటే ఎప్పుడు ఎవరికి ఏం లేకున్నా కూడా ప్రకాష్ రెడ్డి గారు నాకు ఏం చేయకోకుండా కూడా ఆయన మనసులో స్థానం అనేది నాకుంది.
ఎందుకంటే ఆయనతో నేను కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసిన, కొన్ని సంవత్సరాలు ప్రయాణం చేసిన ప్రకాష్ రెడ్డితో. అతనికి ఎటువంటి దురుద్దేశం మనిషిపై ఉండదు. ఒకవేళ డైరెక్ట్ ఏదైనా మందలించాలనుకున్నా కానీ మమ్మల్ని ఎక్కడైనా తప్పు జరిగితే కూడా మందలించినోడు. లేదు, ఇట్లుండకూడదు, ఇట్లుందాం, ఏం మనకేం, మనం ఏదో అనేది దేవుడు భగవంతుడు మనకి ఇచ్చినాడు. పెద్దలు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి మనకి, మనం ఎక్కడైనా ఉంటాం. బీదా బిక్కి అనే వాళ్ళు చాలా జనం ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరికీ పని చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది టీడీపీలో ఉండి ప్రకాష్ రెడ్డి మంచి వ్యక్తి, ఆయన గుణాన్ని కనుక్కొని మా పార్టీలోకి వచ్చి ప్రకాష్ రెడ్డి అని వెంట ఉండి ఈ రోజు ఇంత జనము ప్రకాష్ రెడ్డి కోసం వచ్చినారంటే ఆయన మనసును తెలుసుకొని ఈ జనాలంతా ఆయన కదులుతున్నారు. నువ్వు ఏదో రాజకీయ లబ్ధి కోసము మా ఎట్లా వాళ్ళందరినీ చాలా బలిపశులు చేసినావు. నువ్వు యాక్చువల్గా ప్రకాష్ రెడ్డి ఒక ఎమ్మెల్యే, మనకి ఒక ఎమ్మెల్యేని నిర్ణయించిన తర్వాత మనం అందరం ఎన్నుకున్నాం. నువ్వు కూడా ఆ రోజు ఓట్లు వేసిండొచ్చు, వేయకపోయిండొచ్చు. కాకపోతే నువ్వు చేసిండే పనులు చాలా తప్పులు ఉన్నాయి. నువ్వు ప్రతి దానికి అడ్డంకులు చేస్తావు. అతను ఎమ్మెల్యే కాదా? మన కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యేగా ఆయన ఉండే ఆయన చెప్పిందే కదా మొత్తం అంతా జరిగేది. ఆయనే కదా నాయకుడు మనందరికీ, మన కాన్స్టిట్యున్సీకి నాయకుడు ఆయన కాదా? ఏం ఇష్టానుసారం ఎవరంటే వాళ్ళు మనం పోయి చేసేకుంటా అదే చెప్పు, ఇదేమైతుంది? ఎక్కడికి పోతున్నాం మనము? నువ్వు గత అదే సరే, నువ్వు ఏం చెప్పావు? 2004లో నువ్వు ఓడిపోయిన తర్వాత దేశాలు పట్టుకొని అహ్మదాబాద్లో ఆడేయడా ఉండని చెప్తావా? ఆయన మగోని లెక్క ఏం చేసినాడు తెలుసా? హంద్రీనీవా వర్క్లో ఈ రాజశేఖర రెడ్డి టెండర్లు ఇడిస్తే, అన్ని కోట్లు పెట్టి ఇడిస్తే ప్రకాష్ రెడ్డి ఆ టెండర్లు చేజిక్కించుకొని దాంట్లో వచ్చిన ప్రతి రూపాయి కూడా కాన్స్టిట్యూన్సీలో ఖర్చు పెట్టాడు. రామగిరి ప్రజలు ఏ విధంగా ఉండేవాళ్ళు గతంలో? ఎట్లా ఎంత ఇబ్బందులు పడేవాళ్ళు? మేమన్ని పిల్లప్పటి నుండి చూడలేదా? ఈ హైవేలో ఎన్ని జరుగుతా అంటే కూడా ఉన్నారు కదా రామగిరి ప్రజలంతా. ఏమైనారు వాళ్ళ దెబ్బకి పరిటాల ఫ్యామిలీకి? మేము ఆనాడు అంపాపురంలో మా ఫ్యామిలీ ఒకటే ఉన్నా కూడా, అంతమంది కమ్మ కులస్తులు ఉన్నా కూడా, చిన్న బిక్క కురువ బోయ అందరినీ జతలు పెట్టుకొని మీ వాళ్ళతో వ్యవహారం చేసి ఒక ఫ్యామిలీని ముందుకు నెట్టుకొని వచ్చిన తర్వాత మీ అట్లా వాళ్ళంతా కాన్స్టిట్యూన్సీలు ఎదుగుతాయి, నాశనం చేసి పెడతారు. గుర్తించినారా మీరంతా? అబద్ధ ఆ నాయకుని దగ్గర ఆ నాయకుడు వచ్చినాడు మాకి, ఎవరైనా వెనకెడుతున్నారా? అట్లాంటి ఉద్దేశం ప్రకాష్ మగోడు అని చెప్పేసి రాప్తాడు కాన్స్టిట్యూన్సీ తీసుకురావాలనే ఉద్దేశం నేను కొన్ని లక్షలు ఖర్చు పెట్టి కానీ నేను వాళ్ళకి తెలియకున్నా కూడా నేను కాన్స్టిట్యూన్సీలో ప్రకాష్ రెడ్డి గారిని ఎటు కాపాడుకుంటూ వస్తానో ఎవరికి తెలియదు. నిన్నటి రోజు ఇష్టానుసారం మాట్లాడతావు ప్రకాష్ రెడ్డి గురించి. నువ్వు అంపాపురానికి పిలిచిపోయి అంపాపురానికి ప్రకాష్ రెడ్డి చెప్పకపోతే నిన్నెందుకు నేను నా ఊరికి తీసుకెళ్తా? నేను మగోడిని కదా, నాకు లేదా? నాకు గడుసు లేవా? ఏకగ్రీవం నేను ఇంతవరకు నిలబడినప్పుడల్లా ఎక్కడ ఓటమనేది లేదు నాకు. నేను సింగిల్ విండోగా నిలబడితే టీడీపీ గవర్నమెంట్ లో 13 ఉంటే 19 నేను గెలిచిన, 4 వాళ్ళు గెలిచినారు. వాళ్ళు మినిస్టర్ ఆమె. మేము కాదా? మేము చేయలేదా రాప్తాడ్లో? మేమేం ఎవరు ఉండాల్సిన అవసరం లేదా?
కాన్స్టిట్యున్సీలో బతకాల్సిన అవసరం లేదా? ప్రకాష్ రెడ్డి అన్యాయం చేసినాడని చెప్తావా? అంపాపురానికి తెలుసు, ఓటర్లు బూతులు అంటే మరి ఏది మార్చవను? మేము కదా ఏజెంట్, నా కొడుకు కదా, నీకు ఏజెంట్ ఆడా? అంపాపురంలో ఎవరు కూర్చుంటారు? మీరు వచ్చి కూర్చుంటారు ఏజెంట్లు. అంపాపురాన్ని అంత బదనాం చేస్తారా? ఈ రోజు రాప్తాడు కాదు, అనంతపురం జిల్లానే ఒక అప్పుడు అంపాపురం చాలా పేరుంది. మేము ఆ స్టేజ్ తీసుకొచ్చినాం. అడగండి, ఈ రోజు ఎంపీ అనంత వెంకటరామిరెడ్డి ఉన్నారు, బి నారాయణ రెడ్డి ఫ్యామిలీ ఉంది, భాస్కర్ రెడ్డి మా ఫ్యామిలీ ఉంది. ఇన్ని ఫ్యామిలీలు కన్నా కూడా అంపాపురం అంటే కూడా పేరు. కానీ ఎక్కడ మేము ద్రోహానికి చింతకు పోలేదు కాబట్టి, మేము పబ్లిక్ లోకి రాలేదు కాబట్టి మా అంపాపురం వెనుకబడిపోయింది. మీ అట్ల వల్ల ముందుకు వచ్చి 2002, 2002 ఎక్కడ, 93 ఎక్కడ? 93 నుండి 11, 12 ఏళ్ళు చంద్రబాబు గవర్నమెంట్ 9 సంవత్సరాలు మేము అరణ్యం చూసినాం. ఆనాడు మా అంపాపురంలో సర్పంచ్ ఎలక్షన్ అంటే అంతమంది కంబల్లో మమ్మల్ని మా దట్టికి తట్టుకోలేక దౌర్జన్యం చేసి పరిటాల రవి, వరదాపురం సూర్యుని వీళ్ళందరినీ పంపించి మా ఊర్లో ఏకగ్రీవం చేసుకోవాలని మేము వదిలిపెట్టి పక్కకు వచ్చినాం. చేసుకోండి మీరే అని. దేశానికి నువ్వు కల్పించుకుంటున్నావు ఇష్టానుసారం ప్రకాష్ రెడ్డి గురించి. నువ్వు ప్రతి దానికి ఏ దానికి అడ్డం పలుకుతావు చెప్పు, ఏ దానికి కరిగిపోయి వస్తావు? అవును, ఒక ఎమ్మెల్యే ఒక క్యాండిడేట్ ని వద్దా, మనకు అందరూ కావాలా? ఆ రోజు సర్పంచ్ని బీసీకి ఏదో ఆయన చెప్పినాడు, ఆయన ఎమ్మెల్యే చెప్పినాడు. దానికి.